Happy happy Christmas, very happy Christmas, మన church Christmas.
Happy happy Christmas, merry merry Christmas.
నీ పరిశుద్ధ నామమునకే స్తోత్రం నాయన. ఇది నాయన అధికారులు అలాగే సమృద్ధిగా అనేక మందికి ధారాళముగా వస్త్రాలు పంచే మరి రాము అయ్యారు ఎంతగానో వారు ప్రయాస వ్యర్థము కాకుండా కోరికలు నెరవేర్చి సహాయం చేయి. అలాగే రమేష్ బాబుని కూడా జ్ఞాపకం చేసుకోమని, మా ప్రజలందరికీ మేలు కలిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆశీర్వదించు. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Hi అమ్మా, నమస్తే అమ్మా. హాయ్ అమ్మా, హాయ్ అమ్మా, హాయ్ అమ్మా.
మరి సంఘ సభ్యులు ఉన్నారు, ఎవరికైనా మరి సేవకులకు కొంచెం భోజనాలు సిద్ధపరచండి.
బాగున్నారా? బాగున్నారా? హాయ్ అమ్మా, హాయ్ అమ్మా, నమస్తే.
సంఘ సభ్యులు.
మరి ప్రియులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం క్రిస్మస్ చాలా స్పెషల్ గా మీ అందరితో జరుపుకోగలుగుతున్నాను, అందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే నా ఫ్యామిలీ అక్కడ మిస్ అయిపోతుంది. మేమంతా పెద్దగా బ్రహ్మాండంగా చేసుకునే వాళ్ళం యూఎస్ లో. సో ఈసారికి మీతో సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. Everybody happy Christmas, merry Christmas.